నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా చిన్నటేకూరు దగ్గర ఘోరమైన రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈరోజు తెల్లవారుజామున, అంటే శుక్రవారం తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకుంది. అసలు ఈ బస్ యాక్సిడెంట్ ఎలా జరిగింది అనేది కనుక ఫస్ట్ మనం చూస్తే, హైవే నెంబర్ ఫార్టీ ఫోర్ పైన వెళుతున్న బస్సుని బైక్ ఢీకొట్టింది. బైక్ బస్సు కింద స్ట్రక్ అయిపోవటం, మంటలు చెలరేగటం, ఆ మంటలు వెళ్ళి బస్సుకి ఆయిల్ ట్యాంకర్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ ట్యాంకర్కి వ్యా వ్యాపించటం, మొత్తం అంతా కూడా బస్సు ఒక్కసారిగా మంటల్లో చిక్కుకుపోయేలాగా జరిగిపోయింది. అసలు ఈ ప్రమాదం జరిగిన తరువాత ఎంతమంది చనిపోయారనేది చూస్తే ఇరవై మంది పైగా సజీవ దహనమయ్యారు అనే విషయం వెలుగులోకి వచ్చింది. మొత్తం కూడా వీళ్ళంతా కూడా అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. బస్సు డ్రైవర్లు ఇద్దరు కూడా, అంటే బస్సులో ఇద్దరు డ్రైవర్లు ఉంటారు కదా, ఆ కావేరీ ట్రావెల్స్ బస్సులోని ఇద్దరు డ్రైవర్లు కూడా అక్కడి నుంచి పరారైపోయారు. అయితే ఈ బస్సు ప్రమాదానికి ముఖ్య కారణం బస్సు డ్రైవర్ నిర్లక్ష్యమే. ఆ టైంలో బస్సు డ్రైవ్ చేస్తున్న డ్రైవర్ నిర్లక్ష్యమే ముఖ్య కారణం అని చెప్పేసి కూడా డీటెయిల్స్ తెలుస్తున్నాయి. అయితే ఈ డీటెయిల్స్ అన్నీ తెలియడానికి ముందు కొన్ని వార్తలు స్పెక్యులేట్ అయ్యాయి. ఎలాంటి వార్తలు బయటకు వచ్చాయంటే కొన్ని వెబ్సైట్స్లో, అంటే వాళ్ళు తెలిసి రాస్తారా, తెలియక రాస్తారా, లేకపోతే ఒక బురద చల్లేద్దాము అనే విషయంలో రాస్తారా ఏమో తెలియదు, కానీ కొన్ని రకాల వార్తలు బయటకు వచ్చాయి. ఎలాంటి వార్తలు అంటే అవి బస్సుకి ఎటువంటి పర్మిట్లు లేవు, అనుమతులు లేకుండానే బస్సు నడిపేస్తున్నారు, దానివల్లే ఇలాంటి యాక్సిడెంట్ జరిగింది అని చెప్పేసి కొంతమంది రాశారు. నిజంగానే బస్సుకి పరిమ పరిమితులు అన్నీ లేవా, ఎటువంటి అనుమతులు లేవా, ఎక్కడెక్కడ బస్సు తిరగాలి అనే పరిమితులు కూడా పాటించడం లేదా అని అంటే కనుక మనం కొన్ని డీటెయిల్స్ తీసుకున్నాం. ఆ సేకరించిన డీటెయిల్స్ని బట్టి చూస్తే ఈ బస్సు ఎక్కడ రిజిస్టర్ అయి ఉంది, రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంత, ఇటువంటి డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మనం చూడొచ్చు. ఇది రిజిస్ట్రేషన్ నెంబర్, ఆ తర్వాత రిజిస్ట్రేషన్ డేట్ ఆగస్ట్ ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిన. సో అలాగే రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ అది కూడా ఇక్కడ మెన్షన్ చేస్తుంది. సో చాసిస్ నెంబరు ఇవన్నీ కూడా మొత్తం అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. సో అలాగే ఇక్కడ దీనికి సంబంధించిన మేకర్స్ నేము, అలాగే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క డీటెయిల్ కూడా ఇక్కడ పొందుపరిచింది. సో అయితే ఇంకొక విషయంలోకి వెళ్దాం. ఇది వచ్చేసి policy schedule cum certificate of insurance. అంటే ఈ బస్సుకి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇన్సూరెన్స్ ఎప్పటి వరకు ఉంది ఏంటి అనేది కనుక మనం ఒక్కసారి చెక్ చేస్తే ఇదిగోండి, ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదున రిజిస్ట్రేషన్ చేయించారు. అది అప్ టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. సో అంటే ఇన్సూరెన్స్ కూడా ఉంది బస్కి. ఆ తర్వాత ఇంకొక డీటెయిల్లోకి వెళ్దాం.
ఇది వచ్చేసి All India tourist permit for D D, అంటే దానికి సంబంధించిన నంబర్ ఇది. అంటే ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిట్ కూడా ఉంది. రిజిస్ట్రేషన్ నంబర్ ఇది. Owner name Vemuri Kaveri travels, complete address కూడా ఉంది. పర్మిట్ నంబర్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఉంది. అంటే పర్మిట్ కూడా రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు వరకు సారీ జూలై వరకు ఉంది. సో ఎటువంటి పర్మిట్లు లేకుండా, ఎటువంటి అనుమతులు లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా అయితే బస్సుని నడపడం లేదు అనే విషయం ఇక్కడ తేటతెల్లమైపోయింది. సో అయితే కొన్ని వెబ్సైట్స్లో అలా ఎందుకు రాశారు అని అంటే కనుక, అంటే నేను వెబ్సైట్స్ పేర్లు అయితే చెప్పడం లేదు, ఖచ్చితంగా మీరు చెక్ చేయండి. ఇంటర్నెట్లోకి వెళ్ళి చెక్ చేస్తే కనుక ఈ బస్సు ప్రమాదానికి సంబంధించిన డీటెయిల్స్ కొట్టగానే వెంటనే దాంట్లో పూర్తి డీటెయిల్స్లోకి వెళుతూ కొన్ని డ్రైవర్ నిర్లక్ష్యమని, కొన్నిట్లో సంస్థ నిర్లక్ష్యమని, ఇట్లాగా మొత్తం అంతా కూడా రాసేశారు. సో డ్రైవర్ నిర్లక్ష్యమని రాయడంలో తప్పులేదు, ఎందుకంటే అది క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి. సంస్థ యాజమాన్యం నిర్లక్ష్యం అని చెప్పేసి కొంతమంది హెడ్డింగులు పెట్టి కూడా రాసేశారు. సో దాంట్లో ఎప్పుడైతే అలా రాశారో నిజంగానే అలాగా నిర్లక్ష్యంగా వ్యవహరించిందా యాజమాన్యం, ఎటువంటి అనుమతులు లేకుండా, ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ పాటించకుండా బస్సుల్ని నడుపుతున్నారా అని చూస్తే కనుక లేదు, ఖచ్చితంగా రూల్స్ అన్నీ పాటిస్తున్నారు, అన్ని అనుమతులు ఉన్నాయి. ఇది కేవలం పూర్తిగా డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల జరిగిన భయంకరమైన ప్రమాదంగానే దీన్ని చూడాలి. అయితే ఇక్కడ మనం ఇంకొక విషయం గమనిస్తే చూడండి, ఈరోజు అంటే వీలైతే వాళ్ళకి డీటెయిల్స్ అన్నీ కనుక వాళ్ళు ఈ రిపీట్ తీసుకుందాం ఇక్కడ చూడండి, ఈరోజు సాయంత్రం లోపు కనుక వాళ్ళు ఈ డీటెయిల్స్ చెక్ చేసుకోకుండా ఉంటే కనుక కొంతమంది దీని మీద కులం కార్డు కూడా వాడతారు. ఎందుకంటే వేమూరి కావేరీ ట్రావెల్స్ అని ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంటి పేరు కూడా, అంటే ప్రొపరేటర్ ఇంటి పేరు కూడా వేమూరి వినోద్ కుమార్ అని అని చెప్పేసి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది కమ్మ వాళ్ళదే అని చెప్పేసి దీని మీద కూడా బురద చల్లుదాం, దీన్ని కూడా రాజకీయంగా వాడుకుందాం అని చెప్పేసి ట్రై చేయాలని చూస్తారు. కాకపోతే వాళ్ళ దురదృష్టం ఏంటంటే ఇది ఆంధ్రప్రదేశ్కి అస్సలు సంబంధించింది కాదు. ఈ ట్రావెల్స్ మొత్తం కూడా వాళ్ళ కార్యకలాపాలన్నీ కూడా తెలంగాణలోను అందులోనూ హైదరాబాద్లోనే జరుగుతున్నాయి. మొత్తం హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సు ఇది. సో కాబట్టి వాళ్ళకి ఆ ఛాన్స్ కూడా లేదేమో. కాకపోతే వాళ్ళు చెక్ చేసుకోవాలి ఇదంతా కూడా, ఎవరైతే దీని మీద బురద చల్లుదాం అని చూస్తున్నారో వాళ్ళు చెక్ చేసుకోవాలి. అయితే ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బస్సు కాకపోయినా ఈ బస్సు కూడా వెళుతోంది హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నప్పటికీ ప్రమాదం జరిగింది కర్నూలులో కాబట్టి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత కూడా దీని మీద ఎంక్వైరీ చేశారట. అలాగే అధికారుల్ని, ఆ ఏరియాలో ఉన్న అధికారుల్ని వెంటనే అక్కడికి వెళ్ళి ప్రమాదానికి సంబంధించిన డీటెయిల్స్, అలాగే ఎందుకు జరిగింది ఏంటి అనే వివరాలు తనకి త్వరగా ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఆదేశించారని తెలుస్తుంది. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దీని మీద ప్రమాదం గురించి ఆయనకి సమాచారం వచ్చిన వెంటనే స్పందించారు.